కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు అవినాభావ సంబంధం ఉంది. అసలు కార్తీకానికి ఉసిరికకు ఇంత దగ్గర సంబంధం ఉండడానికి కారణమేమిటి? కార్తీక మాసంలో ఉసిరికి దీపాలు ఎందుకు వెలిగించాలి? అందువలన కలిగే ఫలితాలేమిటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, welcome back to our channel. Shiva Mahapuranam ప్రకారం ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరికి చెట్టు కింద దీపాలు వెలిగిస్తాము. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు చేకూరుతాయని చెప్తారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీ ఉసిరి దీపం వెలిగించిన వాళ్ళకి లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని చెప్తారు. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. సాధారణంగా కార్తీక మాసంలో సోమవారం, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో, కార్తీక పౌర్ణమి వంటి విశేష తిథుల్లో ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారు. ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఉసిరికాయని కొంతమంది పైన చెక్కు తీసి మనం ఒత్తి కూర్చోవడానికి వీలుగా పైన చెక్కు తీసి కొంచెం గుంతలా చేస్తారండి. కొంతమంది అయితే అలా ఉసిరికాయ పైనే పెట్టేస్తారు. గుంత తీస్తే ఏమవుద్దంటే కొంచెం ఎక్కువసేపు ఆ ఒత్తి వెలుగుతుందనమాట. తర్వాత నేరుగా ఆ ఉసిరికాయని కిందనే పెట్టేయలేము కదండి, దానికోసం మనం ఒక పిండి ప్రమిదైనా ఒక మట్టి ప్రమిదైనా సరే తీసుకొని దాంట్లో ఈ ఉసిరికాయ పెట్టి ఉసిరికాయకి చందనం, కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. తర్వాత ఉసిరి దీపాన్ని వెలిగించి అక్షతలు, పువ్వు సమర్పించుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయ అంత పవిత్రమైనది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరికి దీపం వెలిగించిన వాళ్ళకి లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపాన్ని వెలిగించే వాళ్ళకి గ్రహదోషాలు ఏమైనా ఉన్నా పోతాయని చెప్తారు. ఉసిరికాయ దీపాన్ని వెలిగించే సమయంలో ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఉసిరి దీపాన్ని వెలిగించుకుంటే విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు. ఉసిరికాయ లక్ష్మీదేవి ప్రతిరూపం కదండి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి దీపం వెలిగిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయని కూడా చెప్తారు. ఆరోగ్యాన్ని చేకూర్చే అమృత ఫలము ఉసిరికాయ. దీని ఆరోగ్య ప్రయోజనాలు, ఇందులో ఉన్న అద్భుత గుణాల గురించి ఆయుర్వేదం అయితేనే సంపూర్ణంగా చెప్పగలదు.
సాగర మదనం జరిగినప్పుడు అమృతం బయటికి వస్తుందట. అది తొనికి అమృతం చుక్కలు రాలి పడితే ఆ అమృత బిందువులు ప్రతిరూపంగా ఏర్పడిందే ఉసిరికాయ అని చెప్తారు. కారము రుచి తప్ప అన్ని రుచులు కలుపుకొని ఉండే ఒకే ఒక్క ఫలము ఉసిరి. ఇందులో కారము ఉప్పు ఉండదనమాట. ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరి కార్తీక మాసంలో దానం చేయడం వలన, ఉసిరికాయలో దీపం పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మన పురాణ కథనాలు చెప్తున్నాయి. ఈ ఉసిరికాయ మీద కథలు చాలానే ఆధ్యాత్మిక పరంగా ఉన్నాయండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా మంచిదని అందరికీ తెలుసు. కనకధార స్తోత్రం లాంటి పెద్ద మంచి స్తోత్రం పుట్టింది కూడా ఈ ఉసిరికాయ నుంచే అని మీకు తెలుసా అండి? కాకపోతే ఆ కథని ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు ఎందుకు పెట్టుకోవాలో, ఎలా పెట్టుకోవాలో తెలుసుకున్నాం కదండి. ఆ విధంగా అందరూ ఉసిరి దీపాలు ఈ కార్తీక పౌర్ణమి రోజు పెట్టుకొని, కార్తీక పౌర్ణమి రోజు వీలు కాకపోతే ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా పెట్టుకొని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.